హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Siri official five one six YouTube channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్లీ ఫైనల్లీ ఇంటికైతే డిశ్చార్జ్ అయిపోయాం కదా. ఈరోజు లెవెన్ డేస్ పురిటి స్నానం అనమాట. ఈరోజు అదే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఇక బయట చూస్తే ఫుల్గా ముసురు కమ్ముకుందనమాట. నా చిట్టి బేబీకి నాకు స్నానం కూడా అయిపోయింది మార్నింగే మంచిగా. సో అలాగే నైట్కి ఉయ్యాల ఫంక్షన్ అండ్ పురుడు అన్నీ అనమాట. సో ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బయట వంటలు అవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. అండ్ ఏం చేస్తున్నాం, స్పెషల్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి వీడియో అయితే షూట్ చేస్తూ ఉంటాను. సో ఇక మీరైతే వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూస్తూ ఉండండి.
సో గాయ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఉయ్యాల ఫంక్షన్ అంటేనే ఇక ఉయ్యాల కావాలి కదా, ఇది ధృతి పాప ఉయ్యాల అనమాట. ఇక పైన ఉంటే కిందికైతే దించేసాం. దీని అవుట్ఫిట్ అయితే ఇలా ఉందన్నమాట. అసలు కొంచెం కూడా ఖరాబ్ కాలేదు. ఇక కిందికి తీసేసి బావ అయితే మొత్తం ఫిట్టింగ్ చేసేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా కొత్తది తీసుకొద్దాం అనుకున్నాం, ఇది అసలు ఏ పక్క కూడా ఖరాబ్ కాలే అనమాట. ఇక పాత ఉయ్యాల్లోనే వేస్తే బాగుంటుందనేసి ఇక ధృతి పాప ఉయ్యాలనే రెడీ చేసేస్తున్నాడు. ఇక్కడైతే ఇక డెకరేషన్ చేద్దామన్నట్టు మార్నింగ్ మార్నింగ్ అన్ని ఫిట్టింగ్ చేసేసి ఇక తెచ్చిన పూలు కుచ్చేద్దాం అన్నట్టు మొత్తం ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాడు బావ.
ఉయ్యాల
ఫంక్షన్ ట్వంటీ వన్ డేస్కి చేయాలి కదా, ఈ రోజు లెవెన్ డేస్కి ఎందుకు చేస్తున్నారని చాలా మందికి డౌట్ రావచ్చు. ఈ వీడియోలో నేను అందరికీ క్లియర్ చేస్తాను. సో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ ఉయ్యాల చూడండి, లాస్ట్కి అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంది కదా, ఏ పక్క ఖరాబ్ కాలే. ఇక బాగా వచ్చే టైంలోనే ఇక బంతి పూలు అయితే తీసుకొచ్చిండు, అవే కుచ్చేస్తున్నాం అనమాట. ఇక దానికోసం కట్టేయాలి కదా డెకరేషన్, సింపుల్గా చేసేస్తున్నాం ఫంక్షన్ అనమాట. ఇక్కడ వంటలు అయితే అవుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి చికెన్ కర్రీ చేస్తుంది అమ్మ. బయట వచ్చేసి ఫుల్గా వర్షం వస్తుందండి, వానలో ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడ ఈ వంట అయితే చేస్తూ ఉంది. నేను అటు ఇటు తిరుగుతూ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. అసలు బయటికి కూడా వెళ్ళొద్దన్నారు, బట్ నేనైతే వీడియో షూట్ చేసుకుందాం అన్నట్టు ఇక బయటకైతే వెళ్ళాను. ఇక అందరికి ఉన్న డౌట్ ఏంటంటే బేబీ బాయా బేబీ గర్లా అని చెప్పలేదు, ఇవన్నీ చూపిస్తున్నాం అనుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను తప్పకుండా చెప్తానండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో చెప్పేంత ఓపిక కూడా లేదనమాట. ఈ వీడియోలోనే రివీల్ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి బావ ఏమేమి స్పెషల్ చేసామన్నట్టు చూపిస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ అయితే అవుతూ ఉంది. ఇది వచ్చేసి బగారా రైస్ అనమాట. అండ్ ఇందులో వచ్చేసి అండ్ అన్నీ వేస్ట్ చేస్తారు కదా గుగ్గిళ్ళు, సో బేబీ పురుడు కోసం అన్నట్టు వైట్ రైస్, అలా అందులో వెళ్ళిన చారు అనమాట. సో స్పెషల్గా పురుటికి అనేది మాకు స్పెషల్ అనేది ఒకటి కళ్ళు అనమాట. సో ఈ వానకు అసలు ఎక్కడా దొరకట్లేదు. తిరిగి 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 ఆ చెట్టు ఈ చెట్టు దేవులాడంగా ఈ క్యాన్ నిండా అయితే కళ్ళు దొరికింది. సో అక్కడ ఇక్కడ వేరే వేరే బాటిల్స్లో తీసుకొచ్చింది కదా, అది అనేది మొత్తం ఒక దగ్గర కలెక్ట్ చేసి ఒక బాటిల్లో అయితే పోసేస్తున్నారనమాట. వర్షం కదా, వర్షంలో ఎక్కడ ఎక్కరనమాట. తాటికల్లు ప్యూర్గా తీసుకొచ్చేసాడు. అండ్ ఇక్కడ వచ్చేసి పూలు కూర్చడం కూడా అయిపోయింది. ఇక ఎలా కట్టాలి ఏంటి అన్నట్టు బావ అయితే మమ్మల్ని అడుగుతూ ఇలా అయితే మాల అయితే కట్టేస్తూ ఉన్నాడనమాట.
అయితే ఇక్కడ ఏమైందంటే మార్నింగ్ పురిటి స్నానం అయిపోగానే అండ్ బేబీని అయితే ఇందులో ఒక బుట్టిలో జొన్నలు వేసేసి అందులో పడుకోబెట్టి ఒక తెల్లబట్ట కప్పుతారనమాట. కప్పేసేసి అందరైతే పక్కకు వెళ్ళిపోతారు. తన యొక్క ఏమంటారు అండ్ ఫ్యూచర్ మొత్తం తన రాత ఎలా ఉంటుందనేది ఈ టైంలో దేవుడు బ్రహ్మదేవుడు వచ్చేసి రాత రాస్తాడంట. సో అది మేము మార్నింగ్ మర్చిపోయాం స్నానం కాగానే. ఇది వచ్చేసి ఈవినింగ్ అలా ఆ టైంలో అందరు వచ్చిన తర్వాతనే ఇక ఒక గిన్నెలో జొన్నలు వేసేసి ఇక అందులో అయితే పడుకోబెడుతున్నాం అనమాట. ఎంత బాగుందంటే బేబీకి వచ్చేసి మంచిగా రాయాలి తలరాత అనేసి మొక్కేసుకొని అందులో పెట్టేసి ఒక సాట ఉంటుంది కదా, చాట అయితే కప్పేశారనమాట. మా ధృతి టైంలో అయితే ఒక తెల్ల బట్ట కప్పేశారు. ఇక అందరం పక్కకు వెళ్ళేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసామన్నమాట. ఇక చెప్పేస్తానండి బేబీ బాయ్ ఆర్ గర్ల్ అనేది. నాకు వచ్చేసి కొడుకు పుట్టిండని, బేబీ బాయ్ అనమాట. I'm so happy. మేము అనుకున్నట్టే ఆ దేవుడు అయితే మాకు కొడుకుని ఇచ్చేసిండు. ఎందుకంటే ఫస్ట్ పాప ఉంది కదా, కొడుకు కావాలనే కోరుకున్నాము, మాకైతే కొడుకు పుట్టిండు. ఇక మధ్యలో అయితే వీడియో ఎవరు షూట్ చేయలేదండి. ఇది వచ్చేసి ఇక నైట్ అనమాట. ఇక పురిటి కోసం రెడీ చేస్తున్నారు. ఏంటంటే ఇక పురుటి టైంలో ఏం చేస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఇలా కూర్చొని కూర్చోబెట్టేసి పురిటి ముద్దలు చుట్టూ పెట్టేసి కళ్ళు గుగ్గిళ్ళు చుట్టూ చల్లేసి అండ్ ఒక దుప్పటైతే కప్పేసి ఇక పురుటి అయితే చేస్తారనమాట. అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడైతే రియల్ వాయిస్ పెట్టేస్తాను, చూసేయండి, ఓకేనా. నా చుట్టూ పురిటి ముద్దలు అండ్ గుగ్గీలు కళ్ళు అయితే పెట్టారు కదా. అండ్ చుట్టూ అందులో వచ్చేసి అమ్మ డబ్బులు అయితే పెడుతుందనమాట. ఇక్కడ ఉన్న అమ్మ పురుడు చేస్తుంది కదా, నా చుట్టూ అండ్ కళ్ళు తాటికళ్ళు అయితే చల్లుతూ ఉందనమాట. దీన్నే పురుడు చేయడం అంటారు.
ఇక నాకు దుప్పటి కప్పేసి కూర్చోబెట్టారు కదా. ఇక్కడ ఏంటి అంటే అండ్ మా చిన్నోడి అమ్మమ్మ తాతయ్య అండ్ నానమ్మ తాతయ్య ఉంటారు కదా, ఫస్ట్ వాళ్ళైతే అందులో డబ్బులు వేసేసి మనకు ఉన్న దేవుళ్ళ పేరు కానీ మనకు నచ్చిన పేర్లు కానీ అండ్ మన పెద్దవాళ్ళ పేర్లు కానీ పెట్టేసి అలా పేరు పెట్టేస్తే ఆయుష్ మంచిదన్నమాట. సో మన వాళ్ళ పేర్లు పెట్టేసి ఫస్ట్ వాళ్ళే డబ్బులు వేసేసి పేరు అయితే పెడతారనమాట ఇక్కడ వచ్చేసి. అండ్ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచేస్తే వాళ్ళు కూడా ఇలా పైసలు వేసేసి ప్రతి ఒక్కరు పేరు పెడుతూ ఉంటారు. సో ఇక్కడ పైసల కోసం లొల్లి అవుతుంది అనమాట. ఇక్కడైతే నేను బాబు లోపల కూర్చున్నా కదా, బాబు అయితే బాగా నవ్వుతుండే అల్లరికైతే. సో కళ్ళు తెరిచి ఇలా చూస్తుండనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది.
తాత తాత నువ్వు ఇంట్లోకి వచ్చినావు.
ఒకసారి దుంకు.
శివయ్య నా కొడుకు పుట్టనని మొక్కింది మా ఊరు శివయ్యకు. ఏం చేస్తుందో తెలియదు.
మన చెరుగట్టు రాలిన స్వామి అన్ని అను.
ఆ? కొమురవెల్లి మల్లయ్య చెరుగట్టు శివయ్య, నీకు మీ మీ ఆరస్తులందరికీ స్వామి, ఆ, యాదగిరి నరసింహస్వామి, శ్రీశైల మల్లయ్య స్వామి, ఆ, మల్లయ్య స్వామి, ఒంగోలు గెల్లమ్మ స్వామి, ఎవరు ఏడు పన్నెండు బలగాల శివల సాముల స్వామి.
పెట్టాలి మనం అట్టయితేనే
మీ తాత ఇళ్ళ మంచిగా మనవడు పుట్టినాడు, రెండు వందలు వేసిండు. మల్లయ్య, ఆ, అందరు చల్లగా బతకాలి. నాయనమ్మ వేయాలి, నాయనమ్మ ఏడ ఉందో, నాయనమ్మ రావాలి.
నేనే వేసపడు.
నా మాట ఇంద్ర. ఏ నీ సొరపే నానే చెల్లి చెల్లి అంగో అంత అంత లేదు, నా మరిదేసి అంత లేదు చెల్లి.
రెండు వందలు ఒకటే పది ఆరు రెండు వందలు.
రాజు అంట మీ అమ్మ నాయన రాజు అంట.
సో గాయస్ చూసిరు కదా, ప్రాసెస్ అయితే ఇంతవరకు అయిపోయిందనమాట. ఇక పురుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బావికి వెళ్ళడం అనమాట. సో ఇక అక్కడికి వెళ్ళేటందుకైతే కొత్త బట్టలు కావాలి కదా. ఫస్ట్ పురుడు అయిపోయిన తర్వాత ఇక నాకైతే కొత్త బట్టలు అయితే పెడుతున్నారనమాట. సో ఇక ఇప్పుడు వెళ్ళి ఇవి కట్టుకొచ్చుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం. సో ఇక్కడైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే కొత్త బట్టలు కట్టుకున్న తర్వాత సో ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ఇలా నాకైతే బొట్టు పెట్టేసి నవధాన్యాలు ఒడిలో నించేస్తారనమాట. ఇలా ఒడిలో నించేసిన తర్వాత ఇక ఇక్కడ అమ్మ నాకైతే పసుపు కుంకుమలకైతే బొట్టు పెట్టేసి నాకైతే బొట్టు అయితే పెట్టేస్తుంది. అండ్ ఇక నవధాన్యాలు నింపేస్తారని చెప్పిన కదా, ఒక ఫైవ్ మెంబర్స్ వరకు ముత్తైదులు అయితే ఇలా నింపేస్తారనమాట, ఇలా కొంగు పట్టేసి. అండ్ ఇది దండ ఏమంటారు, వెల్లిపాయలది కాడలతోనే ఒక దండ అయితే కుచ్చేసి ఇలా బాలంతలకైతే బావికి వెళ్ళేటప్పుడు వేస్తారనమాట. దాన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. సో మా దాంట్లో ఆచారం అనమాట, ఇలానే వేస్తారు. మీ సైడ్ ఎంతమంది అలా వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక బయట చూసుకుంటే మాత్రం ఫుల్గా వర్షం అయితే పడుతుంది. అసలు బయటికి వెళ్ళి ఎలా చేయాలి ఏంటి అనేది చాలా టెన్షన్గా ఉందన్నమాట. బయట చాలా వర్షం పడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే అమ్మ అయితే ఒడిలో పెట్టేసి ఒడి నించేస్తుంది అనమాట. ఇలానే same process to five members వరకు అయితే చేశారు. అండ్ ఇది నాకు కొత్త ఏమైతే కాదు, మా ధృతి పాప టైంలో కూడా సేమ్ ఇలానే చేశారనమాట. అండ్ తొట్టెల పండుగ ట్వంటీ వన్ డేస్కి చేయొచ్చు, బట్ కాకపోతే అండ్ ఫస్ట్ అయితే మంచిగా చేసేసాం కదా ఎందుకులే అనేసి అన్నీ ఒకటే రోజు పెట్టుకుందాము అనేసి నెక్స్ట్ బర్త్డే పెద్దగా చేద్దాం అన్నట్టు ఇలా ఫిక్స్ అయ్యేసి అండ్ అన్ని తొట్టెల పండుగ అండ్ పురుడు లెవెన్ డేస్కి కంప్లీట్ చేసేసుకున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసి బయటకైతే వెళ్తున్నాం. అండ్ నల్ల దగ్గర బొట్లు పెట్టేసి అండ్ అక్కడ బావికి వెళ్ళడం అంటారు కదా, సో వర్షం అయితే వస్తుంది. ఫస్ట్ అయితే అక్కడ నిల్చున్నాను అనమాట. అండ్ పెద్దవాళ్ళు వెళ్ళేసి అక్కడ బొట్లు అయితే పెట్టి ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇలా మంచిగా పసుపు నూనె రాసేసి అండ్ పసుపు కుంకుమలు అయితే మొత్తం అలా అలంకరిస్తున్నారనమాట. మొత్తం ఇలా అలంకరించిన తర్వాత కొన్ని ఫ్లవర్స్ కూడా పెట్టేసి ఇంకా అక్కడ వాటర్ తీసుకెళ్తాం కదా, ఇక వాటర్ తీసుకెళ్ళిన తర్వాత ఆ వాటర్ అక్కడ పెట్టేసిన తర్వాత అక్కడ బొట్లు పెట్టడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నన్ను అయితే పిలిచారనమాట. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, బాలెంత నానొద్దు అనేసి నేనైతే అక్కడే ఉన్నాను. సో ఇక గొడుగు పట్టుకొని నేను కూడా వెళ్దామని ఇక రెడీ అయ్యాను చూడండి. ఇక్కడైతే ఇక వీడియో క్లిప్ అదే పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇక్కడ నేను కూడా వచ్చేసి ఇక్కడ అండ్ ఇంకా ఇలా వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఇలా సాక పెట్టేసేసి మొక్కేసాను అనమాట. అండ్ నీళ్ళు పాలు ఉంటాయి కదా, పాలు వచ్చేసి అండ్ బిందెలో వేసుకుంటూ పాలధార నీకు నీళ్ళధార నాకు అని అంటారనమాట మా దాంట్లో. సో అది వచ్చేసి ఇక అక్కడ కంప్లీట్ అయ్యి అక్కడ మొక్కేసిన తర్వాత తల్లి బిడ్డలు ఇద్దరు మంచిగా ఉండాలని మొక్కేసిన తర్వాత ఇక వాటర్ ఎత్తేసుకొని ఇంట్లోకైతే వచ్చేసాం.
నువ్వు చెప్పాలి, అందరు చెప్పాలి. మీ మీ అక్క రాదు ఫస్ట్.
అక్కెందుకు చెప్పాలి? ఫస్ట్ మీరు చెప్పురేమో.
సో ఇక్కడ లొల్లేంటి అని చూస్తున్నారా? మీకు అర్థమయ్యేలా చెప్తాను రండి. అండ్ ఇక్కడ బావికి వెళ్ళి వచ్చేటప్పుడు హస్బెండ్స్ నేమ్స్ చెప్పి ఇంట్లోకి అడుగు పెట్టమని అడుగుతారనమాట. అదే ఎలా చెప్పాలని నాకు అర్థం కాక నేను అడుగుతూ ఉన్నాను. సో హస్బెండ్స్ నేమ్ చెప్పి ఇంట్లోకైతే వెళ్ళాలన్నమాట. అందుకే ఇక్కడ ఆపారు. సో ఇక పురుడు అండ్ బావికి వెళ్ళడం అయింది, ఇంతవరకు అయిపోయింది. నెక్స్ట్ తొట్టెల వీడియో అయితే కంటిన్యూస్గా పెడతాను. అండ్ ఆ క్లిప్స్ అయితే చూస్తూ ఉండండి. ఇదైతే ఇంతవరకే అనమాట, ఓకేనా? ఇక తొట్టెలనైతే ముస్తాబ్ చేసేసాం కదా, ఇక బాబునైతే తొట్టెల్లో వేసేయడమే అనమాట. ఇక ఇద్దరు తాతలు ఉంటారు కదా, సో ఇక మా మా నాన్న వచ్చేసి ఇక్కడ అండ్ మామయ్య వచ్చేసి అక్కడ ఉంటారనమాట. అయితే మా నాన్ననేమో బయట పిల్లగాడు అంటాడు, మా మామనేమో మా ఇంటి పిల్లగాడు అంటూ తొట్టెల్లో అయితే వేస్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరు ఇలానే వేస్తుండొచ్చు, కానీ మా సైడ్ అయితే సేమ్ ఇలానే వేస్తారనమాట. అండ్ ఇది మాకు తెలియదా అని అనుకోవచ్చు, మేము ఎలా చేస్తామనేది మీకు చూపిస్తున్నాం అంతే. మా పిల్లగాడు అని మా మామ అంటాడు, బయట పిల్లగాడు అని మా నాన్న అంటాడు.
మీ పిల్లగాడా మా పిల్లగాడా?
రియల్ వాయిస్ పెట్టేసి చూసేయండి.
ఇక్కడ నాయన దిక్కుండు.
నా పిల్లగాడే. నా పిల్లగాడు అంటున్నా. మీ పిల్లగాడా మా పిల్లగాడా? నా పిల్లగాడాను. నా పిల్లగాడాను.
గిన్నె పట్టుకోరే ఇద్దరు పోతుల కింద వేసారు.
మీ నాయనకు, మీ అమ్మకు, మీ దేవుళ్ళకు దండం పెట్టుకో. మన మీ అమ్మ పేరు ఏందో, మీ నాయన పేరు ఏందో, మీ ఆరస్తులు ఎవరు,
అంతే బాగానే
అందరు దండం పెట్టి నా పిల్లగాడని పైనంగి నా పిల్లగాడ, నా పిల్లగాడను, నా పిల్లగాడు.
పోనీరా, బాగా నేర్చుకున్నారు అంతే నిజంగా.
ఏ ఇంట్లోడా బయటోడా నువ్వు? కదా నా పిల్లగాడను, నా పిల్లగాడను,
నువ్వు బయట వాడాడు, ఆయన మా ఇంటి
నా పిల్లగాడను. ఇంటోడా బయటోడా? ఏ నా పిల్లగాడను. ఏ ఇంటోడంటే రేపు
నిజంగా ఈ మాలేక తెలియని
నాలుగు నీ పిల్లగాడా మా పిల్లగాడా? ఇంటోడా బయటోడా?
ఏ బయట బయట నువ్వు ఓకే.
బయటోడా స్వామి?
ఏ బయట మావాడు.
దండం పెట్టుకో పిల్లగాడిని, దండం పెట్టుకో.
అది ఊసిపోయింది.
మళ్ళీ నా పిల్లగాడు.
మనదే బయట.
ఊరు చెట్టు ఉయ్యాలగట్టి ఊరు తిరిగి అమ్మ ఊళ్ళకోవచ్చు.
సుధీ పిలుస్తారు.
జో జో జోనంద జోపాలకుందా, జో జో జోనంద జోపాలకుందా, రార పర్వతనంద రమణ గోవింద. ఆ సాల ఉండాది మీసాల ఎలుక, సాల ఉండాది మీసాల ఎలుక, పాప చేతుల కింద పారే ఎలుక. జో జో జోనన్న జో పాలకుంద, జో జో జోనన్న జో పాలకుంద, రారమ్మ
పాడు పాడు పాట పాడుకుంటాగా.
ఇక తొట్టెల్లో వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేను రావడానికి కొంచెం లేట్ అయింది, సి సెక్షన్ అయింది కదా, ఆ శారీ అయితే కొంచెం నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు. సో శారీ చేంజ్ చేసుకుని వచ్చే వరకు వీళ్ళైతే తొట్టెల్లో వేశారు. నేను తొట్టెల్లో వేసేటప్పుడు కూడా చూడలే అనమాట. అందరూ తొట్టెల్లో వేసేసి అండ్ బాబు చేతిలో ఎవరికి తోచినంత వాళ్ళైతే డబ్బులు అయితే పెడుతున్నారనమాట. మా సైడ్ ఆచారం అండ్ ఇలానే పెడతారు. సో బాబు చేతిలోనే పెడుతూ ఉన్నారు. ఇక నేను మా బావ వచ్చేసి ఇక ఫొటోస్ దిగుదామన్నట్టు నిల్చున్నాం. కనీసం ఫొటోస్ కూడా తీసుకోలేదండి అసలు, ఎందుకంటే బయట బాగా వర్షం వస్తుంది. బయట వర్షం వచ్చేది ఎవరు తినలేదు కదా. సో తర్వాత దిగుదాంలే అని అనుకున్నాను, కానీ ఇక తర్వాత దిగే ఛాన్స్ అయితే రాలేదనమాట. ఎక్కువ ఫొటోస్ కూడా నేను పోస్ట్ చేయలేదు. ఇక నేను మా బావ వచ్చి ఇక్కడ నిల్చున్నాం అనమాట. ఇక అందరు డబ్బులు పెట్టేశారు అండ్ ఇచ్చేవి ఇచ్చేసారనమాట. సో ఇలా అయితే అయ్యిందండి. సో మీకు ఎలా అనిపించింది అన్నది అండ్ ఈ వ్లాగ్ ఎండ్లో అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you so much. And comment చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా. ఈ వీడియో అయితే పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయ్యింది. లేట్ అయినా కానీ మంచి వీడియో అయితే పెడుతున్నానని నేనైతే అనుకుంటున్నాను అనమాట. వీడియోకి మాత్రం చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లాస్ట్లో అయితే మా చెల్లెలైతే అండ్ బాబు కోసం రెండు రింగ్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఆ రింగ్స్ అయితే ఇప్పుడు పెడుతూ ఉందన్నమాట. ఇక తనే లాస్ట్లో పెట్టేసింది, ఎందుకంటే పాపం ఇంతసేపు నాకైతే వీడియో తీసింది మొత్తం తనే అనమాట. ఇక ఈ అక్క అయితే మా చెల్లె వాళ్ళ ఆడపడుచు అనమాట. తను కూడా బొట్టు పెట్టేసి బట్టలు అయితే పెట్టేస్తుంది అనమాట. ఇక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. Bye.